అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు మనం తెలుసుకోబోయే నీతి కథ పేరు ఆలోచించి పని చెయ్యి. మునీశ్వరుడైన మేధాతిథి కుమారుడు చిరకారి. ఆ పేరు అతనికి సార్థక నామధేయమయ్యింది. ఏ పని చేయాల్సి వచ్చినా చిరకాలం అంటే ఎంతోసేపు ఆలోచించి చేస్తాడు. మేధాతిథి భార్య సుగుణవంతురాలు. మేధాతిథి భార్యపై ప్రేమానురాగాలు కలవాడు. అయినా భార్యాభర్తల మధ్య ఎన్నో తగవులు తప్పవు కదా. ఆలుమగలు అలుకలు అద్దం మీద ఆవగింజలా జారిపోయేవే కదా. కానీ మేధాతిథికి కోపం పాలు ఎక్కువ. ఒకనాడు ఏదో కారణంతో భార్య మీద చాలా కోపం వచ్చింది మేధాతిథికి. ఆ కోపం ఎంత పెరిగిందంటే ఆమెని చంపివేయాలి అన్నంతగా పెరిగింది. తానే భార్యను చంపేయొచ్చుగా, కానీ మేధాతిథి ఆ పని తను చేయక కొడుకు చిరకారికి అప్పగించాడు. నీ తల్లిని చంపేయి అంటూ కోపంగా ఇల్లు విడిచి బయటకు వెళ్ళిపోయాడు మేధాతిథి. ఆశ్రమంలో కూర్చున్న చిరకారికి ఏం చేయాలో బోధపడలేదు. తండ్రి ఆజ్ఞకు బద్ధుడై చిరకారి ఆలోచనలో పడ్డాడు. చిరకారి మనసులో పరిపరి విధాల ఆలోచన చేస్తున్నాడు. తండ్రి మాట జవదాటితే పాపం, తల్లిని చంపితే పాపం, ఎలాగైనా తనకు నరకం తథ్యం. కానీ తల్లి క్షేత్రం, తండ్రి బీజం, కొడుకు వంశోద్ధారకుడు. ఇలాంటి పరిస్థితుల్లో తనెవర్ని బాధించాలి అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయాడు చిరకారి. తండ్రికి కొడుకై జన్మించాను కనుక తండ్రి ఆజ్ఞ పాటిస్తే కొడుకు పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు. తండ్రే తపం, ధర్మం, విద్య, పరమదైవం కనుక ఆ తండ్రికి ప్రియమైనది చేస్తే దేవతలంతా సంతోషిస్తారు కదా అని అనుకున్నాడు చిరకారి. కానీ అతను తల్లి విషయం ఆలోచించసాగాడు. గర్భంలో మోసి తనకి స్వార్థమన్నది లేక కొడుకుకై ఎంత త్యాగమైనా చేసే తల్లి ఎక్కువ గౌరవాన్ని కలిగింది. కొడుకు బాలుడైనా, ప్రౌఢుడైనా, వృద్ధుడైనా ఒకే విధంగా ప్రేమగా చూడడం తల్లికే సాధ్యం కదా. క్షుద్ర జంతువులకు కాని మహాత్ములకు కాని తల్లి తల్లే. అలాంటి తల్లి లేకపోతే అసమర్థుడుగా, దుఃఖితుడుగా అవుతాడు మనిషి. తల్లే సంపద, తల్లే సౌఖ్యం. ఇలాంటి తల్లిని తను ఎలా వధిస్తాడు?
చిరకారి మనసు వితర్కిస్తోంది. ఏం చేయాలో తోచక సతమతమవుతున్నాడు. ఎంత క్రూరుడైనా కసాయివాడైనా తల్లిని చంపడానికి చేతులు ఎలా వస్తాయి? ఆశ్రమంలోంచి కోపంగా వెళ్ళిన మేధాతిథికి కొంతసేపయ్యాక మనస్సు శాంతించింది. ఇదేమిటి, ఇలా కఠినాత్మునిగా ఆవేశంలో తల్లిని చంపమని కొడుక్కి చెప్పి వచ్చాను, ఎంత పొరపాటు జరిగింది అని పశ్చాత్తాపపడుతూ అప్పటికే చిరకారి తల్లిని వధించి ఉంటాడనే దుఃఖంతో వేగంగా ఆశ్రమానికి వస్తూ మేధాతిథి ఇలా అనుకున్నాడు. ఏ పని తొందరపడి చేయడు కొడుకు. తను తొందరపడి తల్లిని చంపమని ఆజ్ఞాపించినా చిరకారి అలా చేసి ఉండడు అని మళ్ళీ మళ్ళీ అనుకుంటూ సజల నయనాలతో ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు మేధాతిథి. చేతిలో గొడ్డలి ధరించి ఆలోచనలో ఉన్న చిరకారి తండ్రిని చూడగానే చేతిలో ఉన్న గొడ్డలిని విసిరి తండ్రి పాదాలపై పడ్డాడు. ఈ పని చేయలేను అని విలపించాడు. మేధాతిథి మనస్సు ప్రసన్నమయ్యింది. నిన్ను కని పెంచి పెద్ద చేసిన నీ తల్లిని నేను వధించమని ఆవేశంతో అన్నా నువ్వు ఆలోచనాపరుడవై వధించకపోవడం మొత్తం మన వంశానికే ప్రతిష్టనిచ్చింది. నాకు తపోధనుడనే గౌరవం మిగిలింది. పాపం నుండి విముక్తి కలిగింది. నువ్వు నా ఆజ్ఞ వెంటనే అమలు జరుపకుండా చిరకాలం ఆలోచన చేయడం ఎంతో మేలయ్యింది అంటూ కొడుకుని కౌగిలించుకుని కన్నీరు తుడిచాడు మేధాతిథి. భార్య భర్తకి కోపం తెప్పించినందుకు ఎంతో పశ్చాప్తురాలై భర్త పాదాలకు శిరస్సు వంచి నమస్కరించింది. భార్యను దీవించాడు మునీశ్వరుడు మేధాతిథి. కొడుకుని అతని వివేచనా శక్తికి అభినందించాడు. కుమారా, నీకు దీర్ఘాయుష్షు. ఏ కార్యమైనా తొందరపడక విచారణ చేయాలి. నాకే జ్ఞానబోధ చేశావు. తొందరపడి ఏ పని చేయవద్దనే సత్యాన్ని చూపించావు అంటూ మేధాతిథి కొడుకు చిరకారికి ఎన్నో ధర్మ విశేషాలు బోధించాడు. జీవితంలో సుఖశాంతులు కలగాలంటే ఏ పనైనా నిదానించి ఆలోచించి చేయాలనే నీతిని బోధించింది ఈ చిరకారి కథ. లోకంలో చాలామంది తొందరపడి పనులు చేసేసి ప్రమాదాలకు గురి అయిపోయి తర్వాత విచారిస్తారు. కానీ ముందే ఎక్కువ సమయం తీసుకుని ఆలోచిస్తే ఎన్నో ఆపదలను దాటవచ్చు కదా. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం శాంతి పర్వం పంచమాశ్వాసంలోనిది.